ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది NDA కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పారు. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్ల. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతా ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 5 సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. తెలుగుదేశం జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసిన అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వాళ్ళకి అసలు మీ పార్టీకి 11 సీట్లు కూడా ఎందుకు వచ్చింది? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనం ఏం అడ్డగోలుగా తప్పుడు పనులు అడగం, ప్రజల కోసం అడుగుతాం. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఊర్లో తిరుగుతా ఉంటే వాటిలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మాకు ఈ 5 సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధలు పడ్డామన్నారు. డ్వాక్రా గ్రూపులు అయితే అనేకమైన వేధింపులన్నీ వాస్తవాలు బయటికి చెప్తా ఉన్నారు. వాటన్నింటినీ కూడా సరిచేస్తాం. ఈరోజు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు వచ్చి వాళ్ళ సమస్యలు తీరుస్తారంటే చాలా ఆనందిస్తా ఉన్నారు.